ఐదేళ్ల ఎన్డీఏ పాలనలో రైతులకు మేలు జరిగిందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. కూటమి నేతలకు దేశం కంటే ఫ్యామిలీయే ముఖ్యమన్నారు. మేక్ ఇన్ ఇండియా నినాదంతో తయారీ రంగంలో స్వావలంబన దిశగా ముందుకు సాగుతున్నామని చెప్పారు. మరోసారి అధికారంలోకి వస్తే వికసిత్ భారత్ కల సాకారమవుతుందన్నారు బీజేపీ నేతలు. ఇండియా కూటమికి దేశం కన్నా కుటుంబమే ముఖ్యమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. గత కాంగ్రెస్ సర్కార్ హయాంలో హర్యానా రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పారు. బీజేపీ అధికారంలోకి వచ్చాకే పంటలకు సరిపడా సాగునీరు అందిస్తున్నామన్నారు. హర్యానా, Punjab లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ప్రధాని. మరోసారి బీజేపీని గెలిపిస్తే యువత కలలను సాకారం చేస్తామన్నారు.
एक और आपका जांचा परखा सेवक और दूसरी ओर कौन है, कोई अता पता ही नहीं है। और ये इंडिया अलायंस वालों का हाल तो ऐसा है कि गाय ने दूध दिया नहीं, लेकिन घी खाने के लिए इंडी वालों में झगड़ा शुरू हो गया। तीसरे चरण के बाद इन्होंने रोना धोना शुरू कर दिया। इलेक्शन कमीशन आंकड़े क्यों नहीं देता है, इलेक्शन कमीशन ऐसा क्यों करता है, यानी उन्होंने ग्राउंड बनाना शुरू कर दिया है कि पराजय का ठीकरा किसके सर पर फोड़ा जाए।
Punjab ప్రజలను మరోసారి మోసం చేయడానికి ఆప్, కాంగ్రెస్ పార్టీలు సిద్ధమయ్యాయన్నారు ప్రధాని మోదీ. ఆప్ ఢిల్లీని దోచుకున్నట్లే Punjab ని లూటీ చేస్తుందని విమర్శించారు. సిక్కులపై దాడులు చేసిన కాంగ్రెస్ను ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు మోదీ.
जब बांग्लादेश की लड़ाई हुई, नब्बे हजार से ज्यादा पाकिस्तान के सैनिक सरेंडर कर चुके थे। नब्बे हजार से ज्यादा पाकिस्तानी सैनिक हमारे कब्जे में थे। हुकुम का पत्ता हमारे हाथ में था। और साथियों, मैं विश्वास से कहता हूं, अगर उस समय मोदी होता तो मैं इनसे करतारपुर साहब लेकर के रहता, तब जाकर के उनको जवानों को छोड़ता।
పదేళ్లలో దేశం తయారీ రంగంలో స్వావలంబన సాధించిందన్నారు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. గత పాలకులు చైనా, జపాన్, తైవాన్ నుంచి దిగుమతి చేసుకునేవారని చెప్పారు. మోదీ ప్రధాని అయ్యాక ప్రతి గ్రామం, పట్టణం ప్రగతి పదంలో పయనిస్తోందన్నారు. ఒడిశాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు నడ్డా.
चार करोड़ घर आज प्रधानमंत्री आवास योजना में मोदी जी ने बना करके दिए हैं। और आप सत्य सारथी जी को और विभू प्रसाद जी को चुनाव जिताना, अगले पांच साल में तीन करोड़ घर और बनेंगे। मोदी जी का संकल्प है कि कोई भी गरीब झोपड़ी में नहीं रहेगा, पक्का मकान दिया जाएगा, इसकी चिंता की जाएगी।
ఇండియా కూటమికి ప్రధాని అభ్యర్థి లేరన్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. కూటమి సర్కార్ ఏర్పడితే దేశంలో అవినీతి, అరాచకాలు పెరిగిపోతాయని చెప్పారు. ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అమిత్ షా. ఎన్డీఏ సర్కార్తోనే వికసిత్ భారత్ సాధ్యమన్నారు షా.